ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం. ఈనాటి భావన కార్యక్రమంలో మైత్రి బంధం శ్రీ చిమ్మపూడి శ్రీరామమూర్తి గారి లఘు ప్రసంగం వింటారు.
మనుషుల మధ్య గల పారస్పరిక సాన్నిహిత్యానికి, అభిమానానికి, అనుబంధానికి సంకేతంగా కనిపించేదే మైత్రి. దీన్ని స్నేహమని కూడా చెప్పుకుంటాం. ఏ యుగానికి సంబంధించిన పౌరాణిక చారిత్రాత్మక గాథలని తీసుకున్నా స్నేహానికి ఆదర్శంగా నిలిచిన అద్భుతమైన పాత్రలు మనకు కనిపిస్తుంటాయి. మైత్రికి ఉన్న శక్తి మహత్తరమైనది. స్నేహవృక్షం త్యాగాన్ని పూస్తుంది, సేవను ఫలిస్తుంది, ఆనంద బీజాన్ని ప్రసాదిస్తుంది, భావితరాలకి మార్గనిర్దేశనం చేస్తుంది. మనస వాచ కర్మణ ఒకరినొకరు అర్థం చేసుకుని జీవితంలోని అనుభవాలను, కష్టనష్టాలను పరస్పరం పంచుకుంటూ విజయ సోపానాలని అధిరోహించడమే వాస్తవమైన స్నేహధర్మం. ఆపదల్లో ఆదుకునే ఆత్మీయుడే అసలైన మిత్రుడు. మనిషికి కష్టాలు రావడము ఒకందుకు మంచిదే అంటారు. సుఖంగా ఉన్నప్పుడు ధనం, పదవి మొదలైనవన్నీ ఉన్నప్పుడు చాలామంది దగ్గరగా చేరి స్తోత్ర పాఠాలు చదువుతూ అవసరాలు తీర్చుకుంటూ, అధికారం లేనప్పుడు డబ్బు సంపద కరిగిపోగానే విడిచిపోయేవారు, మర్చిపోయేవారు నిజమైన స్నేహితులు కారు. కష్టాలలో అండగా ఉండి ఆదుకునేవారెవరో తెలుస్తుంది అని తన దోహాలు చెబుతాడు హిందీ భక్త కవి రహీం. మథత్ మథత్ మాఖన్ రహే దహీ మహీ బిల్గాయ్ సోయి మీఠీ మీఠాయ్ బీరి పరే ఠహరాయ్ అని అంటాడు. శ్రీరామ సుగ్రీవులు అగ్నిసాక్షిగా స్నేహ శపథం చేసి పరస్పరం సహకరించుకున్నారు. ఫలితంగా సీతాన్వేషణ ప్రారంభమై లోక కళ్యాణానికి నాంది పలికింది. వారి మైత్రి ఫలితంగా అసంఖ్యాక వానరోత్తముల సహకారమూ లభించింది. మర్యాద, సంప్రదాయం, ధర్మానికి అతీతమైన స్నేహధర్మమని భాగవతం చెబుతోంది. సాందీపని మహర్షి వద్ద విద్యాధ్యయనం చేసిన కృష్ణ సుదాముల మైత్రి సర్వదా సంస్మరణీయమైంది. గర్భదారిద్ర్యం అనుభవిస్తూ ఇరవై ఏడు మంది సంతానంతో నరక యాతనని పడిపోతూ ఒకే ఒక్క మలిన వస్త్రంతో ఉండడం చేత సుదాముణ్ణి కుచేలుడని కూడా అన్నారు. అవతార పురుషుడు వాసుదేవుడు సుదీర్ఘకాలం తర్వాత తనని చూడవచ్చిన తన బాల్యమిత్రుడు సుదాముడి దయనీయ స్థితి తనంతట తాను గ్రహించి మిత్రుడు కోరడానికి మొహమాట పడినా అతనికి అపార సంపదని అనుగ్రహించాడు. బాల్య స్నేహం అంటే అంత గొప్పది. పరమాత్మ ఆదర్శ మైత్రి ఎటువంటిదో ఈ ఒక్క సన్నివేశం చాలు తెలుసుకోవడానికి.
కర్ణుడు దుర్యోధనుడికి ప్రాణ స్నేహితుడై తన జీవితాన్ని అంకితం చేసిన వైనం ఈ సందర్భంలో ప్రస్తావించుకోదగింది. అయితే దుష్టులతో చేసిన స్నేహం ఎంతటి దుష్ఫలితాన్ని ఇస్తుందో కూడా కర్ణ దుర్యోధనుల మైత్రి మనకు తెలియజేస్తోంది. తనను నమ్ముకున్న కర్ణుణ్ణి అంగరాజ్యానికి పట్టాభిషిక్తుడిని చేస్తాడు దుర్యోధనుడు. కురుక్షేత్ర సంగ్రామంలో రాబోయే పరిణామాలు ముందే తెలిసినా కృష్ణుడు ధర్మపక్షపాతి కావడం చేత పాండవులకు కొండంత అండగా ఉన్నాడని గ్రహించినా దేన్ని లక్ష్యపెట్టక దుర్యోధనుడికి కుడి భుజంగా ఉండి చివరికి స్నేహం కోసం ప్రాణత్యాగం చేస్తాడు కర్ణుడు. కర్ణుడు ధర్మమీమాంస కంటే స్నేహ బంధానికే విలువ ఇచ్చినట్టు ఈ సన్నివేశం వ్యక్తం చేస్తుంది. మంచి స్నేహితుడిని ఎంపిక చేసుకోవడం కూడా కష్టమే. కొందరు తేనె పూసిన కత్తుల్లా మంచి మాటలు మాయ మాటలు చెబుతూ పైకి ప్రాణ స్నేహితుడిగా నటిస్తూ సమయం చూసి ద్రోహం వంచన చేసేవాళ్ళు ఉంటారు. దుష్టులతో మైత్రి చేస్తే దుష్టత్వమే ఆవహిస్తుంది. సన్మిత్రుని సంపాదించుకోవడానికి ఎంతో విజ్ఞత ఉండాలి, దూరాలోచన ఉండాలి. సజ్జనుడి ప్రభావం దుష్ట స్నేహితుడి మీద చాలా అరుదుగా పడుతుంది. కానీ దుర్వ్యసనపరుడైన మిత్రుడి ప్రభావం సన్మిత్రుడిపైన చాలా శీఘ్రంగా పడుతుంది. కొందరు సన్మిత్రులు దుష్టమిత్రుల మనస్సును మార్చడం కూడా కద్దు. మంచి గంధపు చెట్టును నరికిన గొడ్డలికి కూడా సుగంధం అంటుకుంటుంది. మంచి గంధపు సుగంధం గొడ్డలికి అంటుకున్నా అది చల్లదనాన్ని అనుభవించలేదు. అలాగే దుర్మార్గుడైన మిత్రుడికి ప్రాణస్నేహితుడు ఎంత హితవును చెప్పినా వినకపోవడం కూడా మనం చూస్తుంటాం. మూర్ఖుడి మనసును రంజింపచేయడం దుర్లభం. సజ్జనుడైన మిత్రుణ్ణి ఎంత ఖర్చైనా ఎంత ప్రయాసపడినా సంపాదించుకోవాలి. దుర్జనుడైన స్నేహితుణ్ణి దానికి రెట్టింపు వ్యయప్రయాసాలు భరించైనా వదిలించుకోవాలి. ఎంతో అదృష్టం, దీక్ష ఉంటే గాని మంచి మిత్రుడు దొరకరు. ఎంతో సహనం, సంస్కారం ఉంటే గాని సన్మిత్రుడు లభించరు.
మైత్రి బంధం శ్రీ చిమ్మపూడి శ్రీరామ్మూర్తి గారి లఘు ప్రసంగం విన్నారు. ఈనాటి భావన కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం.